లక్ష్మీదేవి నివసించే ప్రదేశాలు: శ్రీమహావిష్ణువు వక్షస్థలం: నారాయణుడి వక్షస్థలంపై ఆమె ఎల్లప్పుడూ ఉంటుంది. అందుకే ఆయనను శ్రీనివాసుడు అని పిలుస్తారు. వైకుంఠం: విష్ణుమూర్తితో పాటు ఆమె శాశ్వతంగా నివసించేది వైకుంఠంలో. కమలం: లక్ష్మీదేవి తామర పువ్వులో నివసిస్తుంది. అందుకే ఆమెను పద్మజ అని పిలుస్తారు. బిల్వ ఆకు వెనుక భాగంలో ఆమె నివసిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏనుగు కుంభస్థలం: ఏనుగు నుదిటిపై లక్ష్మీదేవి ఉంటుందని చెబుతారు. దీనివల్ల ఏనుగు చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. సుమంగళి స్త్రీ: సుమంగళి స్త్రీ జుట్టును విడదీసే మధ్యరేఖలో లక్ష్మీదేవి నివసిస్తుందని విశ్వసిస్తారు. పరిశుభ్రమైన ప్రదేశాలు: శుభ్రంగా, పరిశుభ్రమైన మరియు పవిత్రంగా ఉండే ఇల్లు లేదా ప్రదేశాలలో ఆమె అనుగ్రహం ఉంటుంది. అపరిశుభ్రమైన చోట్ల ఆమె నివసించదు. సత్యవంతులు, ధర్మపరులు, ధర్మబద్ధమైన మంచి నడవడికతో సత్యం పలికే వ్యక్తుల ఇళ్లలో ఆమె కొలువై ఉంటుంది.